కాంప్రమైజ్ అయిపోయిందండి. సాష్టాంగ నమస్కారం అన్నారు శర్మ గారు, సాష్టాంగ నమస్కారం. లిటిగేషన్లో ఉండి బయటపడ్డాం. ఆ ఒక్క చిన్న పిన్ పాయింట్ కూడా మనకి ఆటంకం వేస్తుంది అన్న భావనతోనే న్యూమరాలజీకి నేను సింపుల్గా ఈ విధంగా మీకు చెప్పానండి.
రైట్. రైట్.
ఇంత పని చేస్తుంది ఒక్క డోర్ నంబర్ కూడా. సంఖ్యాశాస్త్రము ఇంటికి చాలా ప్రాధాన్యత అనే ప్రాధాన్యత వహిస్తుంది.
కరెక్ట్.
కాబట్టి ఆ సంఖ్యాశాస్త్రాన్ని నేను దీంట్లో కంప్లీట్గా దాన్ని వడబట్టి ఏ విధంగా చెప్పాలో, ఈరోజు ఈ సంవత్సరం మీకు ఎలా కలిసి వస్తుందో లేదో, ఇవన్నీ కూడా మనం చూసుకోవడానికి చేసుకోవడానికి దీన్ని నేను దీంట్లో ఇచ్చేసాను సార్.
దిక్కులకు కూడా అధిష్టాన దేవతలు ఉంటాయా సార్?
100% ఉంటాయండి సార్. శ్రీనివాస్ గారు, ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి టీవీల్లో వాస్తు శాస్త్రం కానీ అన్నీ చెప్పుకుంటూ వస్తున్నారండి చాలామంది.
అవును. అవును.
ఎవరు చెప్పే విధానం వాళ్ళది, వాళ్ళందరూ కూడా గురువులు. వారి దగ్గర నుండి ఫలితాలు పొంది కూడా గురుగారి వల్ల మాకు మంచి ఫలితాలు జరిగాయని అన్నారు, మంచి విషయాలే. బట్ ఈరోజు ఉన్నటువంటి కల్చర్, ఈరోజు అపార్ట్మెంట్ కల్చర్ కానీ ఇండివిజువల్ లేదండి. ఇండివిజువల్గా ఉండే ఇది లేదు. అందరు కూడా కమ్యూనిటీ, అందరు కమ్యూనిటీగానే ఉంటున్నారు ఇప్పుడు. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో వాస్తు అనేది కరెక్ట్గా లేకపోతే అసలు ఆ వాస్తు శాస్త్రానికి వాల్యూ ఉండదు.
రైట్.
జనాలకి కరెక్ట్ క్లారిటీ కావాలి. క్లారిటీ సార్, మీరే ఉన్నారు ఇప్పుడు, మీ వందలాది ఇంటర్వ్యూలు చేశారు సార్ మీరు.
అయ్యో! పర్లేదు సార్.
మేము చెప్పేది ఎంతవరకు రైట్ are wrong అని మీరు టకామని చెప్పగలుగుతారు.
లేదు లేదు, చెప్పలేను నేను.
ఎందుకంటే అనుభవం సార్, అది అనుభవం.
రైట్. అదే రోగి సగం వైద్యుడు అంటారు కదా!
<laughs> అదే సార్.
సార్.
ఆ విధంగా అయితే అంటే నేనేమంటున్నానంటే ఈ రోజుల్లో ఉన్నటువంటి దానికి ముఖ్యంగా శాస్త్రంతో పాటు టెక్నికల్గా అండ్ పర్ఫెక్ట్ నాలెడ్జ్ అంటే క్లారిటీ కూడా కావాలి జనాలకి, ప్రజలకి, అందరికీ కూడా న్యాయం పైన నమ్మకం అండి.
యెస్.
మన భారతదేశంలో ఉన్నటువంటి జనాలందరూ కూడా వీళ్ళకి ఒక ఆకలి ఉంది. ఎలాంటి ఆకలి అంటే ప్రేమ ఆకలి.
అవును.
ఇండియన్ సార్ ఏమంటారు, ప్రేమతో అన్నా అని అంటే ఏం చేయమంటావు అంటాడు.
కథం. అవును.
అదే మనం యూఎస్లో వెళ్ళి అన్న బ్రదర్ ఇది పట్టుకో అంటే పట్టుకుంటాడా? వాడు విన్నాడు కూడా వెళ్ళిపోతాడు. అంతటి ప్రేమ స్వభావం కల్లా వాళ్ళం అందరం కూడా.
అవును.
అలాంటి వాళ్ళకేందంటే క్లారిటీ మనకనేది కరెక్ట్గా కావాలి.
యెస్.
ఆ క్లారిటీ ఇవ్వడానికి నా దగ్గర ఉన్నటువంటి నేను నేర్చుకున్నటువంటి విద్యలో నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే అండి, మన ఇంటి లోపల ఏ భవనమైతే మనం నిర్మిస్తామో ఆ భవనం లోపల ఏ వ్యాపార స్థానం అయితే మనం కట్టుకుంటామో ఆ వ్యాపార స్థానం లోపల అంటే 4 రకాల వాస్తులు ఉంటాయండి.
హ్మ్.
ఒకటి రెసిడెన్షియల్, ఒకటేమో కమర్షియల్, ఒకటేమో రిలీజియన్, ఒకటేమో విలేజ్.
ఓకే.
నాలుగే వాస్తులు.
ఓహ్!
Four type of vastu is there.
Right.
That is a first residential and commercial, third is a religions of the మన టెంపుల్స్ అన్నీ కూడా, తర్వాత ఇతర వాళ్ళ టెంపుల్స్ కూడా.
హ్మ్.
నాలుగోది వచ్చేసి విలేజ్కి కూడా వాస్తు ఉంటుంది.
ఓకే.
తెలంగాణకు కూడా వాస్తు ఉంది, ఇండియాకు కూడా వాస్తు ఉంది.
ఆ! దేవుడా!
ఇండియా న్యూమరాలజీ అన్నారు కదా, మేము భారత్ అనే దానికి భారత్ అనే పేరు కనుక ఇండియాకి పెడితే మనం నంబర్ 1, ప్రతి ఒక్కరు అమెరికన్ లాగా మనం మారడానికి అవకాశం ఉంది. ఇండియా అనే పేరు మనకు పడదని నేను కాదు, ముందు నుండి సంఖ్యాశాస్త్రజ్ఞులందరూ కూడా పరిశీలన చేసి చెప్తూనే ఉన్నారు. మేము కూడా చేసిన తర్వాత మాకు కూడా తెలిసింది అదే. సరే, అది పక్కన పెడదాము.
హ్మ్.
అయితే ఈ 4 టైప్ ఆఫ్ వాస్తు ఉన్నాయండి. దీంట్లో మొట్టమొదట ఇల్లు, మన ఇల్లు
అవును.
ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని పెద్దలు అన్నారండి.
రచ్చగెలవాలి.
ఈ మాట పెద్దల మాట చద్ది మూట.
సద్ది మూట.
ఈ మాట వాళ్ళ నోట దేవుడు అనిపిస్తాడు. భగవంతుడు పెద్దల నోట మనకు అనిపిస్తాడు, అన్ని ఆనిముత్యాలు రాలిపిస్తాడు మన పైన.
అవును.
అవి మనం ఏరుకుంటే జన్మ ధన్యం అవుతుంది అన్న దాన్ని నా కాన్సెప్ట్ అయితే అదేనండి.
అవును. అంతే గదండీ.
నా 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 స్లోగన్ కూడా అదే, ఇంట గెలిచి రచ్చ గెలవాలి.
హ్మ్.
ఎలా గెలవాలి శర్మ గారు అని అంటే, మన ఇంట 45 వాస్తు దేవతలు ఉన్నారు.
ఆ! 45.
45 వాస్తు దేవతలు ఉన్నారు. వాళ్ళు ఎలా వచ్చారండి వాస్తు దేవతలు అని మీరు అడగొచ్చు. ఒక తల్లి గర్భమునందు ఒక శిశువుగా ఏర్పడాలంటే ముందుగా ఏ రంగు ఏర్పడుతుందండి? పచ్చ కలరు.
పచ్చ అవునా? ఓకే.
ఇప్పుడు గుడ్డులో కానీ తల్లి గర్భంలో కానీ ఏదైనా కూడా ముందుగా ఏర్పడే రంగే పచ్చ కలరు, పసుపు పచ్చ కలరు, ఆకుపచ్చ కాదండి, పసుపు పచ్చ కలరు రంగు అనేది మనకు ఏర్పడుతుంది.
అచ్చచ్చా! ఆ! అచ్చచ్చా! ఓకే. హుహు.
అయితే మన ఇంట్లోనే 45 దేవతలు ఉన్నారు అని అంటున్నాం కదా. మొట్టమొదట మనం ఎప్పుడైతే మన పేరుతో ఆ ఏరియాని రిజిస్ట్రేషన్ చేసుకుంటామో, ఆ 4 భాగాలుగా ఉన్నటువంటి స్థానము మన పేరుతోటి రిజిస్ట్రేషన్ అయిన వెంటనే ఆ స్థలంలో, ఆ ఖాళీ స్థలంలో ఎక్యూర్గా ఉన్నటువంటి సెంటర్ పాయింట్ అండి.
సెంటర్ పాయింట్లో బ్రహ్మ అనే ఎనర్జీ ఉద్భవిస్తుంది.
హ్మ్.
45 దేవతాస్లో మొట్టమొదటి ఎనర్జీయే బ్రహ్మ.
అచ్చా!
బ్రహ్మ అంటే ఎక్కడైతే ఆ బ్రహ్మ అనే ఎనర్జీ కరెక్ట్గా, అంటే ఆ కణాలన్నీ ఎక్కువగా ఉంటే ఆరోగ్యవంతుడిగా శిశువు జన్మిస్తాడు కదా. అదే గేమ్ అండి ఇదంతా కూడా. వాస్తు అంటే ఏంటంటారు కదా, సింపుల్గా చెప్పబోతున్నాను.
అవును.
ఈరోజు ఇచ్చే క్లారిటీ ఇక మీరు ముందు చూస్తారా లేదా, ఇంతకుముందు వచ్చిందా లేదా చూసుకోవచ్చండి.
రైట్.
ఇల్లు మన పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే ఖాళీ ఫ్లాట్ గురించి చెప్తున్నాము.
అవును.
ఖాళీ ఫ్లాట్లో మధ్య స్థానంలో బ్రహ్మ అనే ఎనర్జీ ఉద్భవిస్తుంది. మన పేరుతో, మన కోసం అక్కడ బ్రహ్మ వస్తాడు.
హ్మ్.
ఎప్పుడైతే మనము ఇల్లు కడదాము అని అనుకోని పునాది ఎప్పుడైతే తవ్వుతామో బ్రహ్మకి పక్కనే భూధర్ అనే ఎనర్జీ వస్తుంది. తర్వాత నాలుగు పక్కల పునాదంతా కూడా మనం కంప్లీట్ చేసుకున్నాక బ్రహ్మ, భూధర్, ఆర్యమ, వివాస్వాన్, మిత్ర 5 వస్తాయి. పంచ ఎనర్జీ అనేది ప్రాణం పోసుకుంటుంది. ఇక తల్లి కడుపులో మనకు షీజ్ ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అని డాక్టర్ చెప్తాడు కదా.
అవును.
ఈ కన్ఫామ్ అవ్వడానికి భూమికి 5 ఎనర్జీలు ఉన్నాయండి. మొట్టమొదటి బ్రహ్మ, తర్వాత భూధర్, ఆర్యమ, వివాస్వాన్, మిత్ర. ఇవి వచ్చిన తర్వాత ఇక గర్భం అనేది మెల్లిమెల్లిగా పెరుగుతుందని అర్థం.
హ్మ్.
గర్భం ఎలా పెరుగుతుందంటే పునాది కట్టగానే ఆపేయం కదా, మళ్ళీ స్టార్ట్ చేస్తాం, పిల్లర్లు వేస్తాం, ఆ విధంగా గోడలు కడతాం, స్లాఫ్ వేస్తాం.
హుహు. హ్మ్.
అలా వేసి స్లాఫ్ వేసి డోర్లు పెట్టి ఎప్పుడైతే గృహప్రవేశానికి మనం ముహూర్తం పెట్టుకుంటామో ఆ సమయంలో మనకి 45 దేవతస్ కంప్లీట్ అవుతారు ఇంట్లో.
హుహు.
మీ ఇంటికి ఇల్లు కట్టి ఎవరైతే బిల్డర్ మీ చేతికి తాళం చేయి చేతిలో పెడతారో ఆ తాళం చేయితో పాటు ఈ 45 ఎనర్జీస్ మీ చేతిలో వచ్చేసినట్టే.
వావ్!
అవి ఎంత పర్సెంటేజ్గా వచ్చాయి అనేది అక్కడ ఉన్నటువంటి భూమి వాతావరణం దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
తిరుపతిలో ఉన్నటువంటి ఎనర్జీ ఎలాంటిదండి, ఇందాక చెప్పా కదా, మన గరుడ పురాణం, వాయు పురాణంలో నుండి సెలెక్ట్ చేసినటువంటి భూమి అది.
హ్మ్.
సాక్షాత్ విశ్వకర్మ ప్రకాశుడు అలా సెలెక్ట్ చేసినటువంటి భూమి అది. ఎందుకు సెలెక్ట్ చేశాడు? అక్కడ ఎనర్జీ ఉందని. మరి ఇక్కడ సెలెక్ట్ చేయాలంటే ఆ భూమిలో ఎనర్జీ ఉందా లేదా అనేది ఉన్న చోట ఒక జూబ్లీ హిల్స్, ఉన్న చోట ఒక బంజారా హిల్స్, ఉన్న చోట ఒక ఢిల్లీ, ఉన్న చోట ఒక పవర్ఫుల్ దేశం.
హ్మ్. రైట్.
సపోజ్ మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లే అనుకోండి.
అవును.
ఎందుకంటే ఆ ఎనర్జీ ఎక్కడైతే మనకు ఎనర్జీ ఉండదో అక్కడ ఒక కాలనీ లాగా, చిన్న కాలనీ లాగా అవే మరుగుదొడ్లు, అవే ఇది, అవే ఇదిగా జరుగుతూ ఉంటుంది.
హ్మ్. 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 కరెక్ట్.
ఎనర్జీ లేదని అర్థం.
ఓకే.
ఆ ఎనర్జీని పెంచుకోవాలి, అక్కడి నుండి మనం మంచిగా ముందుకు రావాలి అనేది తర్వాత చెప్తాను.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ దీని గురించి చెప్తున్నాను.
రైట్.
ఈ విధంగా మనము ఖాళీ ఫ్లాట్ కొనుక్కొని అది కట్టించి ఆ బిల్డర్ మన చేతిలో తాళం చేయి పెట్టేంత వరకు 45 దేవతాస్ యాక్టివేట్ అవుతారు.
హ్మ్.
ఇదే విధంగా మరి గురూజీ 45 ఎనర్జీస్ దేవతాస్ అని మనం ప్రతి
అదేలెండి. అవును.
మంచి చేసే గ్రహాలకన్నిటికీ కూడా మనం దేవుళ్ళనే అంటాం. అది మన హిందూ ధర్మ ఆచారం అండి.
అంతే గదా! అంతే గదా!
అయితే మరి 45 ఎనర్జీ ఫామ్ అవుతుందని అంటున్నారు కదా, మరి అవి ఏంటండి, వారి పేర్లు ఏంటి, దాని ప్రభావం ఏంటి అని మీరు అడగొచ్చు.
అంటే కౌరవుల పేర్లు అడిగినట్టుంటదేమోనని భయమేసి ఆగాను నేను.
లేదు లేదు సార్, లేదు సార్.
ఆ!
మీరు ఈరోజు 100% నన్ను వాస్తు గురించి మీరు పర్ఫెక్ట్గా అడగొచ్చు.
సూపర్. సూపర్.